tirupati లోని తాతయ్యగుంట గంగమ్మ, తాళ్లపాక పెద్ద గంగమ్మ తరహాలోనే మంచాల వీధిలో కొలువు తీరిన దోనకొండ గంగమ్మకు శివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, ఆరాధనలు నిర్వహించారు. అమ్మవారు భక్తుల కోరికలను నెరవేరుస్తూ తరతరాలుగా యాదవ భక్తులను అనుగ్రహిస్తోంది. నాటి నుండి నేటి వరకు ప్రతి ఏడు యాదవులు తమ కులదైవమైన అమ్మవారికి పూజలు, ఆరాధనలు, జాతరలు నిర్వహిస్తూ తరిస్తున్నారు. ప్రత్యేక పర్వదినాలలో జాతరలను 3 రోజుల పాటు వేడుకగా నిర్వహించుకుంటున్నారు. వినుకొండ గంగమ్మ అమ్మవారు కొలువు తీరిన ఆలయం నుంచి ఉత్సవమూర్తి పట్టు పీతాంబరాలు, వస్త్రాలను, పుష్పమాలలను ధరించి సర్వాలంకార భూషితురాలై మంచాల వీధి నుంచి tirupati నగరంలోని అన్ని వీధులు తిరుగుతూ ప్రధానంగా గాంధీ రోడ్డు, తీర్థకట్ట వీధి, నాలుకాల మండపం, పెద్దకాపు వీధి, యాదవ్ కాలనీ, వివి మహల్ రోడ్డు, చింతకాయల వీధి, దొడ్డాపురం మీదుగా వేరువేరుగా కోటకొమ్మల వీధిని దాటుకుంటూ తిరిగి వినుకొండ గంగమ్మ అమ్మవారు కొలువు తీరిన ఆలయం నుంచి ఉత్సవమూర్తి పట్టు పీతాంబరాలు, వస్త్రాలను, పుష్పమాలలను ధరించి సర్వాలంకార భూషితురాలై మంచాల వీధి నుండి tirupati నగరంలోని అన్ని వీధులు తిరుగుతూ ప్రధానంగా గాంధీ రోడ్డు, తీర్థకట్ట వీధి, నాలుకాల మండపం, పెద్దకాపు వీధి, యాదవ్ కాలనీ, వివి మహల్ రోడ్డు, చింతకాయల వీధి, దొడ్డాపురం మీదుగా వేరువేరుగా కోటకొమ్మల వీధిని దాటుకుంటూ తిరిగి యథాతరం మంచాల వీధికి చేరుకుంటుంది. 3 రోజుల పండుగగా మహావైభవంగా జరుగుతుంది. భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ అడుగడుగునా కర్పూర నీరాజనాలు సమర్పిస్తూ కొబ్బరికాయలు కొట్టి భక్తి శ్రద్ధలతో దర్శించుకుని తరిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ నెల 27 తారీఖున సాయంత్రం బయలుదేరి పలు వీధులను ఆమె దాటుకుంటూ శుక్రవారం మధ్యాహ్నం చింతకాయల వీధిలో కొలువు తీరారు. ఇలా కొర్లగుంట, భవానీనగర్ తదితర ప్రాంతాలలో భక్తులను తెలియజేస్తూ శనివారం ఉదయం మంచాల వీధిలోని తన స్వస్థానానికి చేరుకుంటారని నిర్వాహకులు తెలియజేశారు. మహిళలు భక్తి శ్రద్ధలతో పొంగలు పెట్టి అమ్మవారికి నైవేద్యం నివేదించుకుంటారని ఆయన తెలిపారు. శివరాత్రి రోజున ఆలయంలో రంగురంగులతో ముగ్గులు వేసి శివశక్తులు కాళ్లకు గజ్జలు ధరించి చేతులలో జాటీలను తీసుకొని ఆలయబద్ధంగా అడుగులు వేస్తూ నృత్యం చేస్తారు. ప్రత్యేక అభిషేకం, పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.